ఇప్పుడు మీకు ఒక మంచి కథతో మొదలెడతాను. ఇది ఆలోచించిన తర్వాత దీని విశ్లేషణ మాట్లాడుకుందాం, వినండి ముందు. అనగనగా ఒక పల్లెటూరులో ఒక పనులు చేసుకునే ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళ ఆసామి ఉన్నాడు. ముప్పై ముప్పై ఐదేళ్ళ ఆసామి ఉన్నాడు. పొద్దున్నుంచి మన ఇనుప పని చేసుకుంటాం, కమ్మరి పని అంటారు, అలాగే చేసి బాగా అలసిపోయి రాత్రి ఇంటికి వచ్చి ఏదో పెడితే తినేసేసి, పెద్ద వయసు ఉండదు, అంటే మధ్య వయసు ముప్పై ఐదేళ్ళు అలా ఉంటాయి అనమాట. చాలా కాయ కష్టం చేస్తాడు. అసలు ఎటువంటి అందులో బద్ధకం లేదు, ఏమీ లేదు, ఎవరితో సంబంధం లేకుండా పొద్దున్నకి వెళ్తే సుత్తి అవిని పట్టుకుని తన పని తను చేసుకోవడం, ఆ పది రూపాయలు రావడం, ఇంటికి వచ్చి ఇంట్లో ఏదైనా పెడితే తినేసి పడుకోవడం చేసేవాడు. అయితే అతను పడుకున్నప్పుడు ఏంటంటే ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకూడదు, ఎందుకంటే పొద్దునుంచి బాగా అలసిపోయి ఉంటాడు కదా, మనమైనా అంతేగా, అలసిపోయి ఉంటే నిద్ర పట్టేస్తుంది కదా. సరే ఒకరోజు అలాగే కష్టపడిపోయి ఇంటికి వచ్చి స్నానం చేసి కాస్త ఏదో తినేసేసి పడుకుందామని చెప్పి అన్నీ వేసుకుని చాప దిండు అని పెట్టుకుని పడుకున్నాడు. ఒక మధ్యరాత్రి వేళ ఒక దగ్గుతున్న సౌండ్ వచ్చిందనమాట. దగ్గుతున్న సౌండ్ అంటే ముసలాయన వీళ్ళింటి అరుగు మీద పడుకున్నాడు. బాగా ముసలాడు, ఇది ఇవాళ రేపు చచ్చిపోతున్నట్టుగా ఉన్నాడు యాక్చువల్లీ. అతనికి చూసేవాళ్ళు లేరో ఏంటో, వీళ్ళింటి అరుగు మీద పడుకున్నాడు. మరి దగ్గాడు. దగ్గేసరికి మెలకు వచ్చింది, డిస్టర్బ్ అయింది వీడి నిద్ర. సరే ఎవరిదా అని చెప్పేసి చూస్తే బయట అరుగు మీద ఈ ముసలాడు ఉన్నాడు. మెలకు వచ్చేసింది. సరే ఏం చెప్పాడంటే, నువ్వు అలా దూరంగా వెళ్ళు, నేను మళ్ళీ పొద్దున్న లేచి నా పని చేసుకోవాలి, నాకు తెల్లారిపోతే నాకు మెలకు రా ఇంకా మెలకు రాదు, మళ్ళీ పనిలోకి వెళ్ళిపోతే నాకు గడవదు అని వాడికి ఏదో సర్ది చెప్తాను. ఆ ముసలాయన దగ్గరికి వెళ్ళాడు. బాబు ఈ అర్ధరాత్రి వేళ నేను ఎక్కడికి వెళ్తాను, నేను ఎక్కడికి ఇక్కడ ఫుల్ దగ్గు లేకుండా పడుకుంటానులే, నువ్వు పడుకో బాబు అని చెప్పాడు. సరే పెద్ద ఆయన అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇదే టైంలో ఆ దేశం రాజు మంత్రి దాన్ని ఏమంటారంటే మారు వేషాల్లో తిరిగి ప్రజల బాగోగులు చూడడం అనేది ఒక ప్రక్రియ ఉంది. మహారాజు మహామంత్రి కలిసి వేరే వేరే మార్గం వేసుకుని పన్నెండు నుంచి తెల్లారి మూడు దాకా తిరిగి ఊర్లో వాళ్ళ సమస్యలు కానీ అక్కడ ఊర్లో ఉన్న జరిగే సంఘటనలు కానీ చూడడం, తద్వారా కొంత వాళ్ళకి రెక్కీలాగా చేస్తారన్నమాట. అలా వెళ్తుంటే ఈ ఏరియాకి వచ్చారు. ఈ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ చూశాడు. వెళ్ళిన తర్వాత పడుకున్నాడు. వాడికి మళ్ళీ కొంచెం నిద్ర పడేసరికి ఈ పాపం ఈ ముసలోడు దగ్గు వస్తున్నాడు, కొంచెం తమాయించుకుంటున్నాడు, కూర్చున్నాడు ఇలాగేదో కట్టుకున్నాడు. బాగా వయసు అయిపోయింది అతనికి, ఇవాళ రేపు అన్నట్టుగా ఉన్నాడు కదా. మళ్ళీ ఒంటి గంట ఆ ప్రాంతంలో ఒక గంట అయిన తర్వాత మళ్ళీ దగ్గు వచ్చింది. వీడికి ఉన్న బాధ ఏంటంటే అలా మొద్దు నిద్ర కాదు, కొంచెం నాయస్ వస్తే లేచిపోతాడు. వీడికి కోపం వచ్చింది ఈసారి, వీడికి ఈసారి కోపం వచ్చింది. కోపం వచ్చి వెంటనే ఏం చేశాడు అంటే బల విశ్వవిశ్వ బయటకు వెళ్ళాడు. పెద్ద నీకు చెప్తే బుద్ధి ఉండదా, నీకు బుద్ధి రాదా, నాకు ఇబ్బంది అని చెప్తున్నా కదా, నేను నా ఇంట్లో పడుకున్నా, నా నా ఇల్లే దొరికిందా నీకు, వేరే ఎక్కడికైనా వెళ్ళి పడుకో అని చెప్పి కేకలేసాడు. కేకలేస్తే వెంటనే, కాదు బాబు నేను కదలలేని పరిస్థితిలో ఉన్నాను, తెల్లారిపోయిన తర్వాత వెళ్తాను, ఆ బయట చలిగా ఉంది, నేను ఇబ్బంది పెట్టలేను, నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు. అంటే వీడు లోపలికి వెళ్ళి ఇంక ఇంక చెప్పడం ఉండదు సార్ నీకు, మర్యాద చెప్తున్నాను అని చాలా సీరియస్ అయ్యాడు. సీరియస్ లోపలికి వెళ్ళి పడుకున్నాడు. ఇదంతా అక్కడక్కడ తిరుగుతూ ఆ సెంటర్లో తిరుగుతున్న మహారాజు మహామంత్రి పరిశీలిస్తున్నారు. కరెక్ట్గా ఇంకో గంట అరగంట అయ్యేసరికి మళ్ళా దగ్గు వచ్చింది. బాబు దగ్గు ఏముంది, కడక్ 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 దగ్గుతున్నాడు, ఆగట్లేదు. ఆ దగ్గు ఆపుకుందామన్నా వీడు తిడతాడు, నేను కదలలేను ఈ టైంలో అనుకునేసరికి విసవిస వస్తాడు ఇంట్లోంచి, చాలా కోపంగా వస్తాడు. నీకు ఎప్పటికీ రెండుసార్లు చెప్పాను ఆపుతావు లేదని చెప్పి ఆ గొంతు ఇలా పట్టుకుని ఒక్క దగ్గాపు అని ఒక ఎమోషన్లో మనం ఏం చేస్తాం తెలియదు కదా, అలాగే ఒక షార్ట్ టెంపర్ వాడికి ఎక్కువ అనమాట. షార్ట్ టెంపరు, ఆ పైగా రెండుసార్లు వార్నింగ్ ఇచ్చాడు. అలా నొక్కేసరికి అసలే చచ్చేటట్టున్నాడుగా, ఊపిరి అయిపోయింది, చచ్చిపోయాడు. ఆ ముసలోడు చచ్చిపోయాడు. ఇదంతా ప్రత్యక్షంగా ఎవరూ సాక్షులు అవసరం లేకుండా ఈ మహారాజు మహామంత్రి ఇద్దరు ఉన్నారు కదా, మారువేషం చూశారు. చూసారు రాజుగారి కోపం, ఇంత షార్ట్ టెంపర్ ఏంటి, గొంతు నొక్కి చంపేశాడు ఆ ముసలోడిని, వీడు మరణశిక్ష చేసేయాలని చెప్పేసి మహామంత్రి రేపు పొద్దు నేను పిలిపించు, ముందు మరణశిక్ష చేసేస్తానని చెప్పి చాలా కోపం వచ్చింది. దగ్గు సామాన్యమైనటువంటి ప్రక్రియ, అటువంటి దగ్గు వస్తే కూడా వీడు ఆపుకోలేక, వీడి నిద్ర దిక్కుమాలిన నిద్ర ఆపుకోలేక, వాడికి మంచి చెడు తెలియదు, చూసింది వాస్తవంగా అదే కనపడింది, ఆపుతావు లేదని చెప్పి ఇలా గొంతు పట్టుకున్నట్టుగా కనపడింది సీను. దాంతో మహామంత్రి, మహారాజా పొద్దున మనం మాట్లాడుకుందాం, అతను చేసిన తప్పే, ఒక హత్య చేశాడు పెద్ద ఆయన్ని, సరే అది నేను నీతో మాట్లాడతాను, నువ్వు ఎమోషన్ అవ్వకని చెప్పి మహారాజుని శాంతింపజేసి వెళ్ళిపోయారు. ఇంకా రాజుగారికి అదే కోపంగా ఉంది. అప్పుడే అసలు నిజంగా కత్తిస్తే పొడి చేసేవాడు మహారాజు గారికి, అంత కోపంగా ఉంది. వెళ్ళిపోయిన తర్వాత పొద్దున్నే ఫస్ట్ అవర్లో వెళ్ళిపోయాడు. మరి వాడిని పిలిపించు అన్నాడు. నేను రాత్రి హత్య చేసిన దుర్మార్గుడు పిలిపించు అన్నాడు. మహారాజా నేను చెప్పిన మాట వింటావా అన్నాడు. మహామంత్రి మీద చాలా గురి, పెద్ద అయినా వాళ్ళ నాన్నగారి కాలం నుంచి ఉన్నటువంటి మహామంత్రి. మహామంత్రి చెప్పండి అన్నాడు, ఇష్టం లేకపోయినా. వాడికి మనం ఒక ఉద్యోగం ఇవ్వాలి అన్నాడు. మీరు శిక్షలు వేయడం తప్పదు, ఒక ఉద్యోగం ఇవ్వాలి. ఏం మాట్లాడుతున్నారు మీరు, పెద్ద అయ్యేసరికి మీకు కూడా ఏం పని చేయట్లేదా అన్నాడు. వింటానన్నావుగా విను, నువ్వు వాళ్ళ ప్రవర్తించు అన్నాడు. చెప్పండి ఏమొచ్చు, మీ అంతరంగికుడిగా అనునిత్యం మిమ్మల్ని అంటిపెట్టుకుని మిమ్మల్ని కాపాడే అనుచరులాగా మీరు ఉద్యోగం ఇవ్వాలి అంటే వాడు నన్ను కూడా చంపేస్తే చూస్తే బలాఢ్యుల్లో ఉన్నాడు, మీకేమవుతుంది మహారాజా, మీరు మహాశక్తిమంతులు, ఇది ఇద్దాం నా మాట. సరే నువ్వేం చెప్తావు ఏం ఆలోచిస్తావో తెలియదు మహామంత్రి నాకు, మీ ఇష్టం అని కోపంగా నమస్కారం పెట్టాడు. పిలిపించండి పిలిపించాడు. పిలిపించిన తర్వాత ఓహో నేను రాత్రి ఆ ముసలాడు మా చేతిలో చచ్చిపోయాడు కదా, దానికే నాకు మరణశిక్ష విధించడానికి పిలిచినట్టారు, ఈ విషయం వాళ్ళ దాకా వెళ్ళిపోయినట్టుంది అని చెప్పేసి అనుకున్నాడు. అనుకుంటే అప్పుడు ఏం జరిగింది అంటే విషయం, నువ్వు మహారాజు గారికి ఆంతరంగికుడు నిన్ను నియమిస్తున్నావు, నువ్వు కొంచెం బలంగా దిట్టంగా ఉన్నావు, కాయ కాయ కష్టం చేసి కసరత్తు చేసిన వాళ్ళు ఉన్నావు, ఇవాళ నుంచి నువ్వు ఒక కత్తి పెట్టుకుని ఆయన చుట్టూ కాపలా కాస్తుండాలి, ఇది నీ డ్యూటీ అన్నారు. ఆశ్చర్యపోయాడు. ఎక్కడ నేను చేసిన ముసలివాడిని చేసిన హత్య వల్ల నాకు ఏదో శిక్ష పడుతుంది అనుకుంటే ఇదేంటి నాకు ఇటువంటి పదవి ఇచ్చారు, అది కూడా మహారాజు సమక్షంలో ఆయన కాపాడే బాధ్యత నా మీద వేశారు ఆంతరంగా. ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోతే మహారాజుకి ఏం నచ్చట్లేదు, ఇంకేం చేయలేక మాట్లాడుకుంటున్నాడు. ఆ క్షణం నుంచి ఆయన అపాయింట్ అయిపోయాడు. మహారాజు గారు ఎక్కడికి వెళ్ళినా ఆయన పక్కన అనుచరులా ఉండి ఆంతరంగికులా ఉండి ఆయన ఎప్పుడు మీద ఈగ దోమ కూడా వాలకుండా అంత ప్రేమగా చూసుకుంటాడు. ఎందుకంటే కృతజ్ఞత లోపల ఉంటుంది కదా. హత్య చేసి శిక్ష పడుతుంది అనుకుంటే మహారాజు ఆంతరంగికుడిగా ఉద్యోగం దొరికింది, నా టైం ఇలా ఉందంటే అనుకున్నాడు. తర్వాత కొన్నాళ్ళ తర్వాత నాలుగైదేళ్ళ తర్వాత ఆ పొరుగు దేశం శత్రుదేశం వాళ్ళు ఏదో కబురు పంపుతారు, యుద్ధం ఇలా ఉంది మహారాజుతో యుద్ధం చేయాలని చెప్పేసి. అప్పుడు ఏం చేశాడు అంటే మహామంత్రి ఒక లెటర్ రాశాడు. లెటర్ రాసి యుద్ధాలు వద్దు, సామరస్యంగా చేసుకుందాం అని చెప్పేసి ఒక లెటర్ రాసి, ఈ ఆంతరంగికుడు ఉన్నాడు కదా ఫస్ట్ మనం చేసినటువంటి మర్డరర్ అది చేసినాడు, ఇది తీసుకెళ్ళి ఆ శత్రుదేశం వాడికి ఇచ్చి నువ్వు రా అని చెప్పాడు. వెంటనే మహారాజు చెప్పేసి నేను వెళ్ళానంటే నువ్వు వెళ్ళరా అన్నాడు. ఎందుకు వీడిని పంపుతున్నాడో తెలియదు, మహామంత్రి వ్యూహం ఏంటో తెలియదు. వెళ్ళిన తర్వాత ఆ లెటర్ శత్రుదేశం వాడికి ఇలాగే ఎదురు కూర్చుంటే, నేను పలానా దేశం ఆంతరంగికుడిని, మా మహామంత్రి ఇలా ఇమ్మన్నారు, అందుకే మీకు ఇవ్వడానికి వచ్చాను. అందులో ఏమనుంది, యుద్ధం వద్దు సామరస్యంగా పరిష్కరించుకుందాము అని రాసి ఉంది. వెంటనే ఆ శత్రుదేశం రాజు ఏమన్నాడు, భయమా పిరిగివాడ మీ మహారాజు చేత కదా, గాజులు తొడుక్కోమను, అసలు ఏమిటి సామరస్యం ఏంటి, నేను యుద్ధం ప్రకటిస్తా అని చెప్పి చాలా తప్పుగా వెటకారంగా ఈ ఎవరైతే ఆంతరంగికుడు ఉన్నారో వాళ్ళ రాజు గురించి తప్పు చేసి తక్కువ చేసి మాట్లాడు. మనవాడికి షార్ట్ టెంపర్, కోపం వచ్చేసింది. ఆయన ఒక్కొక్క మాట వదిలే కొద్దీ వీళ్ళు అసలు మామూలుగా లేదు బీపీ, అలా ఎలా ఉగ్రుడైపోయాడు. ఇంకా ఇంకా వదులుతున్నాడు మాటలు. తను ప్రాణంగా భావించే రాజు అంత రాజు గురించి అలా మాట్లాడేసరికి శత్రుదేశ రాజు చూసి చూశాడు చూశాడు రెండు నిమిషాలు, తర్వాత కత్తి తీశాడు తప్పని ఇంకేం చూడలేదు. అంటే వీడు రాయబారికి వచ్చాడు, యుద్ధానికి రాలే కదా, వాళ్ళు ఎవరో ఎలర్ట్గా లేరు చుట్టుపక్కల వాళ్ళంతా. ఒక్క పోటు పొడిచాడు తప్పని చెప్పేసి చంపేశాడు ఆ శత్రుదేశం రాజుని. వెంటనే వాళ్ళు వీళ్ళ సైన్యం అంతా ఉంటారుగా, వీడిని చంపేశారు. తీరా ఏమైంది, ఏసరికి మన అంతరంగుడు ఆ శత్రుదేశం రాజు చంపేశాడు అంటే గూఢచారులు ఉండేవారు ఆ టైంలో, స్పైస్. వాళ్ళు వచ్చి ఏం జరిగింది వీడు రాలేదని అడిగితే మహారాజు ఆయన మిమ్మల్ని ఏదో అన్నాడు అంటే కోపం తట్టుకోలేకపోయాడు. ఆ కోపం తట్టుకోలేకపోయాడు ఆ మహారాజుని, ఆ శత్రుదేశ రాజుని అక్కడే చంపేశాడు. దాంతో వాళ్ళు ఊరుకుంటారంటే వీడిని చంపేశాడు. అయ్యో అనుకున్నాడు. అప్పుడు మహామంత్రి చెప్తాడనమాట, ఇక్కడ కథలో ముఖ్యమైన ఏంటంటే ఆ రోజు మనం మరణశిక్ష చేసి చంపేయచ్చు వాడు చేసిన తప్పుకి, దాన్ని కూడా మనం ఈ రకంగా ఉపయోగించుకోవాలి.
దాన్ని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. వాడి షార్ట్ టెంపర్ అయితే హత్యలు చేసే గుణం లేదు, కానీ అయినప్పటికీ ఒక మర్డర్ చేసిన వాడిని మంచివాడనే ఉద్దేశంతో మనం వదిలేయకూడదు. కాబట్టి ఇక్కడ మహారాజు మీరు ఇదే తెలివి ఉపయోగించాలి. ఎప్పుడు మీరు షార్ట్ టెంపర్గా వ్యవహరించకూడదు, వాడు షార్ట్ టెంపర్గా సామాన్యుడు ఉన్నట్టు అర్థం ఉంది. ఇదే వ్యూహం అంటే ఇప్పుడు మీరు అతను చనిపోయిన నేనేం బాధపడలేదు, కూడా ముసలివాడు చనిపోయినా కూడా అతనికి కూడా లైఫ్ మీద ఉంటుంది కదా. ఆ రోజు మీరేమన్నారు, చంపేమన్నారు. మీకు వివరించి చెప్పాలి. ఇందులో ఉన్నటువంటి మంత్రాంగం అంటారు దీన్ని. ఇది మంత్రాంగం గురించి. కాబట్టి వాడు ఈ రకంగా మీకోసం చేసి అమరుడయ్యాడు. అప్పుడు హత్య చేసిన వాడు ఏమవుతాడు? హత్య చేసిన వాడు మర్డర్ అవుతాడు, క్రిమినల్ అవుతాడు. ఇప్పుడేంటి, ఒక మహారాజు కోసం తన ప్రాణాలు అర్పించినటువంటి ఒక దేశభక్తుడు అయ్యాడు. అతని కీర్తి కూడా పెరిగింది. ఎలాగా అతను చావాల్సిందే మీ ప్రకారం, ధర్మం ప్రకారం, న్యాయం ప్రకారం. ఒక మనిషిని అర్ధరాత్రి నిద్రపోతూ దగ్గినందుకు ఇలా చేయబడి చంపేశాడు కాబట్టి శిక్షార్హుడే. కానీ ఆ ప్రాణాన్ని ప్రతిదానికి కాదు, ఇప్పుడు మీకోసం ప్రాణం అర్పించాడు, చావు దొరికింది అతనికి, శిక్ష పడింది మన ప్రకారం, ధర్మం ప్రకారం అని చెప్పారు. దీన్ని బట్టి ఏంటంటే ఇలాంటి కథలు సూక్ష్మాలు ఏంటంటే మనం తొందరపాటు చర్యలకు వెళ్ళకూడదు. అంటే మనకి ఏదైనా మైనస్ ఉన్నా కూడా దాన్ని ప్లస్గా మార్చుకోవాలని రావాలంటాడు ఆ మంత్రి చెప్పిన ప్రకారం. నీకు శత్రువు ఉంటాడు, శత్రువు కూడా నీ ఆయుధంగా వాడు, నీకోసం వాడు. కొంచెం ఓపిక పట్టు. చాలామంది మనకు కూడా శత్రువు శత్రువులు ఉంటారు, వాడికి శిక్షించు, వాడికి అన్యాయమో అపకారం చేసి ఉంటాడు, కానీ వాడిని నీ దారిలో తెచ్చుకుని నీకు అనుకూలంగా ఉపయోగించుకోవాలి. ఇందాక మంత్రి చెప్పింది అదే. వాడికి అసలు అనుమానం కూడా కలిగించలేదు. ఇదంతా రాజ్యాంగం, ఇదంతా మంత్రాంగం. మనం కూడా మన జీవితంలో ఏదైతే ఎదుర్కొంటున్నామో ఇందాక చెప్పినట్టుగా దాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలి. మనిషి అయినా సరే, ఇంకోటైనా సమస్య అయినా సరే, ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యను మనకు అనుకూలంగా ఎలా చేసుకోవాలి? ముందు మచ్చిక చేసుకో, తర్వాత సమస్యను తీసే. Simple logic. మన మనుషులైనా మన చుట్టుపక్కల చాలా మంది అలసిపడతారు, వాడిని చేసుకో అంటే చంపేమని కాదు, ఇక్కడ ఇందాక కథలో అంశం అది కాబట్టి. కానీ నువ్వు వాడిని ముందు మచ్చిక చేసుకో, తర్వాత వాళ్ళు ఉన్నటువంటి ఆ కక్షలు, షార్ట్ టెంపర్లు వాటిని నువ్వు తగ్గించగలవు. అప్పుడే ఇంకా నువ్వు రెచ్చిపోయావు అనుకో, ఇద్దరి మధ్య స్పర్ధలు మరి కాస్త పెరుగుతాయి తప్పితే ఇంకోటి అవ్వదు. అయితే ఒకడు నష్టపోతాడు, ఒకడు లాభపడతాడు అనుకో. ఆ నష్టపోయిన వాడు ఎలా నష్టపోతాడు, లాభపడిన వాడికి జీవితకాంతం కూడా గిల్ట్ ఉంటుంది. కాబట్టి జీవితంలో కొన్ని కొన్ని ఇలాంటి కథల వల్ల ఇందులో మతలబ్ ఏంటి అంటే, వాడిని అన్యాయంగా చంపాడు కదండి, అలాగే మోసం చే మోసం ఏం కాదు ఇది, దీన్ని మంత్రాంగం అంటారు. దీన్ని మోసం ఇందులో ఏమీ లేదు. మహారాజుకు తెలియని విషయం ఏంటంటే ఆ రోజే శిక్షించకుండా ఆ రోజు తెలియజేసిన విషయం ఏంటంటే తన దగ్గర ఉంచి తనకి ఇలాగ అనుచరుడుగా ఆంతరంగికుడుగా ఉంచి వాడు తట్టుకోలేడు, వీడి కోసం ప్రాణత్యాగం చేశాడు అనమాట. ఇది ఈ కథలో ఉన్న కథాంశం, ఆ సూక్ష్మం మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి మన జీవితంలో షార్ట్ టెంపర్ అతడిలాగా కమ్మరి పనిచేసుకునే షార్ట్ టెంపర్ ఉండకూడదు. ఇంకోటి చంపని చెప్పట్లే, వెంటనే శిక్ష వేసేయాలి.
అనుకోకూడదు. వెంటనే శిక్షించేయాలి, వెంటనే వాడిని ఏదో చేసేయాలి, ఈ ధోరణి మారాలి. మనం ఏంటి వాళ్ళలో మార్పుకి ఏం తీసుకురాగలం? ఇక్కడ కథలో కాబట్టి మరి ప్రాణత్యాగం చేసాడు వీరి కోసం ఇది చెప్పాం, కానీ మనం కూడా మనకు అనుకూలంగా ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి శత్రుత్వాన్ని మనం మార్చుకోవాలి, వాడిని మార్చాలి. ఇది కదా, అర్థమైంది కదా. మరో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు.